కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత హైడ్రా అనేది ఒకటి తీసుకొచ్చి, అంటే ఇప్పుడు అట్లాంటి వాటికి కూడా ఎల్ఆర్ఎస్ కడితే అవి రెగ్యులరైజేషన్ అయిపోతాయా?
ఇప్పుడు ఎల్ఆర్ఎస్ ఉద్దేశం అదే కదండీ. గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేయటం ఎందుకు?
అయితే సార్, ఇప్పుడు ఎల్ఆర్ఎస్కి గవర్నమెంట్ 25% రాయితీ ఇచ్చినా కూడా పెద్దగా రెస్పాన్స్ లేదనేది.
కేర్‌లెస్‌నెస్ ఉందండి. గవర్నమెంట్ అనౌన్స్ చేస్తది. హడావుడి చేస్తది. ఇప్పుడు హైడ్రా కమిషనర్ ఆయనకి ఏం సంబంధం ఫార్మ్ సైట్స్ ఆపేయండి అని.
కామెంట్ చేయాల్సిన అవసరం లేదు.
అంటే ఇప్పుడు మీరు ఎంతకాలం చేసింది సమస్య ఇక్కడే కదండీ వస్తుంది. అవేమో ఇల్లీగల్ అని
మళ్ళీ
ఇల్లీగల్ లేఅవుట్స్‌ని రెగ్యులరైజ్ చేస్తామంటుంది గవర్నమెంట్. చాలా కాలం వరకు ఎవరికీ తెలీదు.
నమస్తే. ఈ మధ్య తెలంగాణలో ఎల్ఆర్ఎస్ గురించి బాగా చర్చ జరుగుతుంది. సో అసలు ఎల్ఆర్ఎస్ అంటే ఏంటి? ఎల్ఆర్ఎస్కి ప్రభుత్వం 25% రాయితీ ఇచ్చింది. ఆ రాయితీ ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? అసలు ఎల్ఆర్ఎస్ ఎందుకు కట్టాలి? సో ఇట్లాంటి కొన్ని విషయాల గురించి మన రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ రవిప్రకాష్ గారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే వెంకట్ గారు.
సార్, అయితే ఇప్పుడు ఎల్ఆర్ఎస్ అనేది మన దగ్గర బాగా చర్చ జరుగుతుంది సార్ తెలంగాణలో.
యెస్ అండి.
అసలు ఈ ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ అనేది ఎందుకు పెట్టాల్సి వచ్చింది? దీనివల్ల ఉపయోగం ఏంటి సార్?
యాక్చువల్‌గా ఈ ఎల్ఆర్ఎస్ ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ అనేది 2020లో తీసుకురావడం జరిగింది తెలంగాణ గవర్నమెంట్. 2020కి బిఫోర్ ఏవైతే అప్రూవల్ లేని లేఅవుట్స్ ఉన్నాయో, లేకపోతే ఇల్లీగల్ లేఅవుట్స్ అనుకోండి, వాటిని రెగ్యులరైజ్ చేయటం కోసం, అంటే ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ డెవలప్‌మెంట్‌లో ఫ్యూచర్‌లో ప్రాబ్లమ్ రాకుండా వాటిని రెగ్యులరైజ్ చేయటం కోసం lrs scheme అని తీసుకొచ్చింది తెలంగాణ గవర్నమెంట్. సో, ఎల్ఆర్ఎస్‌కి ఎవరైతే జీపీ లేఅవుట్స్ అనుకోండి, అలాంటి లేఅవుట్స్‌లో ప్లాట్ కొనుక్కున్న వాళ్ళు రేపు హౌసింగ్ పర్మిషన్‌కెళ్ళినా ఏ ప్రాబ్లమ్ లేకుండా దాన్ని రెగ్యులరైజ్ చేసుకుంటే, సో, అప్రూవ్డ్ లేఅవుట్ అయిపోతది. అప్రూవ్డ్ ప్లాట్ అవుతది. సో, వాళ్ళు హౌస్ కన్‌స్ట్రక్ట్ చేసుకోవాలన్నా, ఇంకేదన్నా యాక్టివిటీ చేయాలన్నా కూడా పర్మిషన్స్ ఈజీగా వస్తాయి. దానికోసం తీసుకొచ్చిందే ఎల్ఆర్ఎస్. ఆ ఎల్ఆర్ఎస్‌లో డిఫరెంట్ స్లాబ్స్ ఉంటాయండి. 7 కైండ్ ఆఫ్ స్లాబ్స్ ఉంటాయి. Depends on location.
అయితే సార్ ఇక్కడ ఒక చిన్న డౌట్ సార్.
Okay.
మొన్న ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత హైడ్రా అనేది ఒకటి తీసుకొచ్చి ఎక్కడైతే పర్మిషన్స్ లేని ఇవి ఉన్నాయో వాటిని కూల్ చేశారు.
అవును.
చాలా యాక్టివిటీ జరిగింది అది.
అవును. అవును.
అంటే ఇప్పుడు అట్లాంటి వాటికి కూడా ఎల్ఆర్ఎస్ కడితే అవి రెగ్యులరైజేషన్ అయిపోతాయా?
ఇప్పుడు ఎల్ఆర్ఎస్ ఉద్దేశం అదే కదండీ. ఇప్పుడు ఎవరైతే హెచ్ఎండిఏ లేఅవుట్, డీటీసీపీ లేఅవుట్ కాకుండా జీపీ లేఅవుట్స్‌లో పర్చేజ్ చేస్తారో, ఇల్లీగల్ లేఅవుట్స్‌లో పర్చేజ్ చేస్తారో, ఆ ప్లాట్స్‌ని రెగ్యులరైజ్ చేయటం కోసమే.
అంటే వాటికి హైడ్రా అలాంటిది ఏం వర్తించదు. అంటే ఇది హెచ్ఎండి పరిధిలో లోపల చేశారు కాబట్టి.
ఆ! హైడ్రా అంటే ఇప్పుడు న్యూగా వచ్చే లేఅవుట్స్‌లో అయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండట్లేదు. అన్నీ హెచ్ఎండిఏ అప్రూవల్ ఉంటుంది. బట్ ఓల్డ్ లేఅవుట్స్‌లో ఈ ప్రాబ్లమ్స్ వస్తా ఉన్నాయి.
హైడ్రా విషయానికొస్తే ఈవెన్ హెచ్ఎండిఏ పర్మిషన్ కూడా అది అనాథరైజ్డ్‌గా తీసుకొచ్చారు. ఏవో సైన్స్ ఫోర్జరీ చేశారని ఇలాంటి రీజన్స్‌తో విల్లాస్‌ని డెమాలిష్ చేశారు. అలాంటప్పుడు ఎల్ఆర్ఎస్ ఉన్నా కూడా డెమాలిష్ చేస్తారనే అనుకోవాలి. బట్ ఎల్ఆర్ఎస్ అనేది సీ అండి, అసలు ఇల్లీగల్ లేఅవుట్స్ గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేయటం ఎందుకు? మళ్ళీ ఎల్ఆర్ఎస్ అనే స్కీమ్‌ని తీసుకురావటం ఎందుకు? అలాంటప్పుడు క్రెడిబుల్‌గా చేసే డెవలపర్స్‌కి హెచ్ఎండిఏ లేఅవుట్స్, డీటీసీపీ లేఅవుట్స్ చేయటం ఎందుకు? హై ప్రైజెస్‌లో కొనే బయ్యర్స్ పరిస్థితి ఏంటి? ఇవన్నీ కూడా ఉన్నాయి.
అయితే సార్, ఈ ఎల్ఆర్ఎస్ కట్టడం వల్ల కస్టమర్కి, అంటే లేఅవుట్ నుంచి కస్టమర్కి ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయి?
క్లయింట్ అయితే 100% సెక్యూర్ అవుతాడండి. అంటే ఒక లీగల్ అప్రూవల్ వచ్చినట్లే ఆయన ప్లాట్‌కి. ల్యాండ్ రెగ్యులరైజేషన్ అంటే అన్‌అప్రూవ్డ్ ఇల్లీగల్ నుంచి అప్రూవ్డ్ లేఅవుట్‌కి రెగ్యులరైజ్ అవుతది. ఇది ఫస్ట్ అప్లై చేసుకోవటానికి కూడా నామినల్ ఫీజే ఉంటది. 1000 రూపీస్ ఎంతో ఉంటది. తర్వాత పర్టిక్యులర్ అథారిటీస్ సైట్‌ను ఫిజికల్‌గా విజిట్ చేస్తారు. సో, ఈ ఎల్ఆర్ఎస్‌లో కూడా అన్ని అప్లికేషన్స్ అప్రూవ్ చేస్తారా అంటే అన్నిటిని అప్రూవ్ చేయరు.
గ్యారంటీ లేదు.
చాలా రిజెక్ట్ అవుతా ఉంటాయి.
ఎందుకు రిజెక్ట్ అవుతాయి సార్ ఇట్లాంటివి?
ఎందుకు రిజెక్ట్ అవుతాయంటే వీళ్ళు అప్లై చేసే విధానంలో కొన్ని మిస్టేక్స్ ఉండొచ్చు. Proper kind of documentation provide చేయకపోవచ్చు. అలాగే జోనింగ్ అండి. అన్ని జోన్స్‌లో రెగ్యులరైజ్ చేసేయరు. ఏదో కన్జర్వేషన్ జోన్‌లోనో ఎక్కడో లేఅవుట్స్ చేసేసి దాన్ని మళ్ళీ ఎల్ఆర్ఎస్ కింద తీసుకురావాలంటే కష్టం. ఇలా రకరకాల రీజన్స్‌తో రిజెక్ట్ అయ్యే అప్లికేషన్స్ కూడా ఉంటాయి.
ఛాన్సెస్ కూడా ఉంటాయి.
టెక్నికల్ ఫ్యాక్టర్స్ మీద.
అయితే సార్, ఇప్పుడు ఎల్ఆర్ఎస్కి గవర్నమెంట్ 25% రాయితీ ఇచ్చినా కూడా పెద్దగా రెస్పాన్స్ లేదనేది టాక్ వస్తుంది. ఎందుకు రెస్పాన్స్ లేదంటారు దీని మీద?
ఎందుకు రెస్పాన్స్ లేదంటే, సో, ఇది సమ్ కైండ్ ఆఫ్ కేర్‌లెస్‌నెస్ ఉందండి. ఎప్పుడో సడెన్‌గా గవర్నమెంట్ అనౌన్స్ చేస్తది. హడావుడి చేస్తది. ఏది ఎల్ఆర్ఎస్‌ని ఇంప్లిమెంట్ చేస్తున్నాము, అప్లై చేసుకోండి అని. యాక్చువల్‌గా ఇప్పుడున్న lrs scheme కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు అనౌన్స్ చేశారు. అప్పుడు చాలామంది 1000 రూపీసే కదా అని పే చేశారు. ప్లస్ అప్లికేషన్స్ కూడా ఆన్‌లైన్‌లో పే చేయటం, అప్లై చేయటం జరిగింది.
జరిగింది.
బట్ దాని గురించి ఫాలో అప్ ఏమైందనేది చాలా కాలం వరకు ఎవరికీ తెలీదు. ఈలోపు గవర్నమెంట్ చేంజ్ అవ్వటం 1 ఇయర్ గడిచిపోయిందేమో బహుశా. ఇప్పుడు ఈ గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత 6 మంత్స్‌కో, 7 మంత్స్‌కో మళ్ళీ దీన్ని ఫాలో అప్ చేయడం స్టార్ట్ చేశారు ఈ అఫీషియల్స్. అంటే ఇది విమర్శలాగా ఉంటది గానీ, ఎప్పుడు రెవెన్యూ అవసరమైతే అప్పుడు ఇలాంటి స్కీమ్స్‌ని ముందుకు తీసుకురావటం. 1000 రూపీస్, 1000 రూపీస్ పే చేసుకున్నారు. మళ్ళీ దాన్ని ఫాలో అప్ చేయరు. మళ్ళీ ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు మళ్ళీ ఫాలో అప్ అనమాట.
అంటే లాస్ట్ గవర్నమెంట్లో పే చేసిన వాళ్ళకి కూడా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కట్టమని చెప్పి కూడా నోటిఫికేషన్స్ వస్తున్నాయని అంటున్నారు.
సో మళ్ళీ కట్టమని కూడా వస్తా ఉన్నాయి. ప్లస్ వాళ్ళు అప్రూవ్ చేసింది వీళ్ళు అప్రూవ్ చేస్తారో తెలీదు.
తెలియదు.
ఇప్పుడు ఆ ఫీజ్ పే చేయమని ఇప్పుడు అడుగుతా ఉన్నారు 1 ½ ఇయర్ తర్వాత. సో, ఈ ఫీజ్ పే చేసిన తర్వాత మళ్ళీ ఇది ఎక్కడికెళ్తది?
మళ్ళీ ఇదే ప్రాసెస్ అనుకోండి. So, people lost their trust. అది ప్రాబ్లమ్.
అంటే సార్, ఈ lrs ద్వారా గవర్నమెంట్‌కి ఎన్ని కోట్ల ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది? దాదాపు 1000 కోట్ల పైనే అని అంటున్నారు.
డెఫినిట్‌గా వస్తదండి. ఎందుకంటే చాలా ఇర్రెగ్యులర్ లేఅవుట్స్ ఉన్నాయి హైదరాబాద్ అంతా కూడా. యాక్చువల్‌గా 10 ఇయర్స్ బ్యాక్ మనం వెళ్తే చాలా జీపీ లేఅవుట్స్, క్లయింట్స్ కూడా జీపీ లేఅవుట్స్‌లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు. అప్పుడు ఇంత అవేర్‌నెస్ లేదు. హెచ్ఎండిఏ ఉండాలి, డీటీసీపీ ఉండాలి అని. ప్లస్ ఇక్కడ అనాథరైజ్డ్ లేఅవుట్స్ అంటే 2008 బిఫోర్ అండి. అసలు ఈ హెచ్ఎండిఏ లేదు కదా! అప్పుడు డీటీసీపీ రీజియన్‌కి బయట కూడా చాలామంది ఎళ్లి ఇన్వెస్ట్ చేసేవాళ్ళు. ఎందుకంటే డీటీసీపీ రీజియన్‌లో 10,000 ఉంటే డీటీసీపీ దాటి మనం బయటికెళ్తే 3,000కి, 2,000కి, 4,000కి దొరుకుతా ఉన్నాయి. అది రిజిస్టర్ అవుతా ఉంది. సో, వెళ్ళి ఇన్వెస్ట్ చేశారు. అవన్నీ ఇప్పుడు ఇర్రెగ్యులర్ అయినాయి.
సార్.
సో, దీనివల్ల ఎల్ఆర్ఎస్ రిక్వైర్మెంట్ వచ్చింది. అట్లా అలాగే ఫార్మ్ సైట్స్.
అంటే సార్, ఇప్పుడు lrs అనేది ఇప్పుడు ఒక ప్లాట్‌లో, ఇప్పుడు ఒక వెంచర్‌లో ఒక ప్లాట్ కొన్న తర్వాత కస్టమర్ ఎప్పుడైతే అక్కడ ఒక ఇల్లు కట్టాలనుకుంటాడో అప్పుడు మాత్రం ఎల్ఆర్ఎస్‌కి అప్లై చేసుకుంటారని అంటారు నిజానికి. ఇప్పుడు గవర్నమెంట్ ఎందుకు పిలిచి మరి lrs అంటే చేసుకోవాలంటుంది?
యెస్ అండ్ రెవెన్యూ కోసం. ఏది చేసినా ఇన్‌కమ్ కోసమే.
అంతే, వేరే రీజన్ ఏం లేదు. అంటే కస్టమర్ బెనిఫిట్ ఏం పెద్దగా లేదు ఇందులో.
క్లయింట్ బెనిఫిట్ అంటే తను సేఫ్ అవుతాడు కదా!
సేఫ్.
రెగ్యులరైజ్ అయిపోతది తన ప్లాటు. సో, తనకి టెన్షన్ ఉండదు. ఫ్యూచర్‌లో హౌస్ కన్‌స్ట్రక్షన్‌కి కావచ్చు. ఒక అప్రూవ్డ్ లేఅవుట్ అవుతదది.
Approved layout.
Even ఇప్పుడు ఫ్లాట్ ఓనర్ 1000 ఫీజ్ పే చేసినా కూడా ఆ ప్లాట్, ఆ లేఅవుట్ ఉన్న ప్లాట్ ఓనర్ అంటే ఆ డెవలపర్ కూడా 10,000 ఫీజ్ పే చేస్తాడు. సో, టోటల్ లేఅవుట్‌కి ఫీజ్ పే చేస్తారు. At the same time plot owners fees pay చేస్తారు. సో, ఆ టోటల్ లేఅవుట్ అప్రూవల్ వచ్చేస్తది.
ఓకే.
దానికోసమే ఇదంతా.
సో ఇన్కమ్ అనేది బాగా జనరేట్ అవుతుంది గవర్నమెంట్.
ఇన్‌కమ్ అనేది జనరేట్ అవుతది. సో, రేపేదన్నా ఇన్‌ఫ్రాస్ట్రక్చరల్ చేంజెస్ చేయాలన్నా కూడా, ఇప్పుడు హైదరాబాద్ అనేది చాలా మంచి ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతా ఉంది. సో, బిగ్ బిగ్ రోడ్స్ వచ్చి ఒక ప్లేస్‌కి వచ్చేపాటికి అవి మళ్ళీ కంజెస్టెడ్ అయిపోతే కష్టం కదా! మాస్టర్ ప్లాన్ రోడ్స్ ఇంప్లిమెంట్ చేయాలి. ఎలా చేస్తారు? So, it should be regularized.
Okay. Sir, అయితే గుంటల్లో ఉండే వాటికి కూడా చేస్తారా సార్?
దానికోసమే ఇదంతా.
ఎలా అంటే ఆ లేఅవుట్స్‌కి కూడా lrs అనేది దానికి కూడా అప్లై చేయొచ్చు.
గుంటల్లో ఫార్మ్ సైట్స్ కూడా కొంతమంది అప్లై చేయటం జరిగిందండి. కానీ వాటి స్టేటస్ ఏంటనేది ఇప్పటివరకు తెలీదు.
అంటే వాటికి అప్రూవల్ వచ్చే ఛాన్స్ ఉంటుందా?
మేబీ ఉండకపోవచ్చు. ఇది టెక్నికల్‌గా అయితే నాకు ఐడియా లేదు గానీ, బట్ గుంటల్లో అనేది వ్యవసాయ భూమి కదా!
అదే.
దానికి అప్రూవల్ ఎలా వస్తది? కానీ ఇక్కడ వచ్చిన ప్రాబ్లమ్ ఏంటంటే, ఒక గుంట, 2 గుంటలని కూడా ఫార్మ్ సైట్స్ కింద అమ్మేయటం జరిగింది. సో, అది కూడా ఇల్లీగల్ లేఅవుటే అవుతది. బట్ ఏం చేస్తారనేది we have to wait and see.
అంటే సార్, ఇప్పుడు lrs అనేది హెచ్ఎండిఏ పరిధిలో అండ్ డిటిసిపి పరిధిలో, అలాగే జీపీ లేఅవుట్లో మొత్తం అన్నిటికీ వర్తిస్తుందా సార్ ఇది?
అన్నిటికీ వర్తిస్తదండి.
అన్నిటికీ వర్తిస్తుంది.
ఎక్కడైతే ఇల్లీగల్ లేకపోతే అన్‌అప్రూవ్డ్ లేఅవుట్ ఉంటదో, ఎక్కడైనా కూడా lrs పే చేసుకోవచ్చు. జీహెచ్ఎంసీ పరిధిలో కూడా ఇంతకుముందు లాస్ట్ టైమ్ lrs యాక్సెప్ట్ చేసినట్లు నాకు కొంత ఐడియా ఉంది.
అంటే సార్, ఇప్పుడు మొన్న హైడ్రా టైంలో, హైడ్రా బాగా యాక్టివిటీ చేసిన టైంలో కొంతమంది ఇళ్ళను కోల్పోయారు. కొన్ని విల్లాస్ పడిపోయినాయి.
అవునండి.
ఇవన్నీ ఆక్రమించారని చెప్పేసి ఇప్పుడు అట్లాంటి వాళ్ళు ఏమన్నా మళ్ళీ గవర్నమెంట్ అప్రోచ్ అయితే వాళ్ళకేమన్నా ఇది ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యే అవకాశం ఉందా?
అవును. అవును. ఇప్పుడు ఇది సమస్య ఇక్కడే కదండీ వస్తుంది. అవేమో ఇల్లీగల్ అని కూల్చేశారు.
హ్మ్.
ఇప్పుడేమో ఇల్లీగల్ లేఅవుట్స్‌ని రెగ్యులరైజ్ చేస్తామంటుంది గవర్నమెంట్.
మళ్ళీ యెస్.
ఇది ఎక్కడ కోయిన్సైడ్ అవ్వట్లేదు.
హ్మ్.
సో, రేపేం చేస్తారనేది మనం చెప్పలేము. ఇన్ కేస్ అది యాక్సెప్ట్ చేస్తే మీరడిగినట్లు గవర్నమెంట్ బ్లేమ్ అవుతది.
గవర్నమెంట్ బ్లేమ్ అయిపోతది.
రేపు వాళ్ళకి కాంపెన్సేషనో లేకపోతే పెనాల్టీయో కోర్ట్ కేసెస్ ఎదుర్కోవాల్సొస్తది.
ఖచ్చితంగా కట్టివ్వాల్సి ఉంటది.
సో, మేబీ అలాంటి స్టెప్స్ తీసుకోకపోవచ్చు. బట్ వీళ్ళైతే కోర్ట్స్‌ని అప్రోచ్ అయ్యి ఏమన్నా న్యాయం కోసం పోరాడే అవకాశం ఉందా మేబీ. అంటే లీగల్ ఇష్యూస్ ఎలా ఉంటాయనేది చూడాలి.
అంటే ఒకవేళ న్యాయస్థానాలు గనుక ఇన్వాల్వ్ అయితే ఈ ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యే అవకాశం ఉందా సార్?
యెస్ అండి. డెఫినెట్‌గా ఇది అందరికీ తెలిసిన నిజమే. ఎప్పటినుంచో జరుగుతున్న ఒక అంటే డైవర్షన్ అనమాట ఇది. ఇప్పుడు ఏమంటారు, మొన్న రంగనాథ్ గారు ఏమన్నారు? ఫార్మ్ ల్యాండ్స్ పర్చేజ్ చేయొద్దు అన్నారు.
ఓపెన్‌గా చెప్పేసారు అది.
ఓపెన్‌గా మీడియా ముందు స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును.
ఫార్మ్ ల్యాండ్స్ పర్చేజ్ చేయొద్దు. ఫార్మ్ ల్యాండ్స్ మీరు పర్చేజ్ చేయొద్దు అని చెప్తున్నప్పుడు ఎస్ఆర్‌ఓ ఆఫీస్‌లో మీరు రిజిస్ట్రేషన్స్ ఆపేయండి.
మరి ఇలా ఆపేయాలి. అవును.
ఎందుకు ఆపట్లేదు? సో, ఇక్కడే వస్తుంది సమస్య. సమస్య అంతా గవర్నమెంట్ సైడ్ నుంచే ఉంది. రెవెన్యూ కోసం.
అసలు అక్కడ రిజిస్ట్రేషన్స్ ఆపేస్తే మీరు స్టేట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు.
అవసరం ఏముంది?
హ్మ్.
ఇప్పుడు హైడ్రా కమిషనర్ ఆయనకేం సంబంధం ఫార్మ్ సైట్స్ ఆపేయండి అని?
హ్మ్. కామెంట్ చేయాల్సిన అవసరం లేదు.
అంటే ఇప్పుడు మీరు ఇంతకాలం చేసింది తప్పే కదా!
తప్పే కదా!
మీరు లయబుల్ కదా!
యెస్.
మరి వాళ్ళందరికి కాంపెన్సేషన్ పే చేస్తారా? సో, ఇలాంటి ఇష్యూస్.
ఇప్పుడు lrs తీసుకొచ్చి మళ్ళీ దీన్ని రెగ్యులరైజ్ చేస్తామనడం కూడా అలాగే అనిపిస్తుంది.
అనాథరైజ్డ్ లేఅవుట్స్‌ని ఎందుకు రెగ్యులరైజ్ చేస్తున్నారు? అసలు ఎందుకు రిజిస్ట్రేషన్ చేశారు?
అంటే ఇప్పుడు హైడ్రా అనేది మనకు కొంత కొంత ఫెయిల్యూర్ కాన్సెప్ట్ లాగే అనిపిస్తుంది, ఈ రకంగా ఆలోచిస్తుంటే.
హైడ్రా అనేది యెస్ అండి. ఫెయిల్యూర్ కాన్సెప్టే. ఇప్పుడు
కొంతవరకు దాని ఉద్దేశ్యం మంచిదైనా కూడా వీళ్ళు అప్రోచ్ అయిన విధానం మాత్రం
ఒక ప్రాపర్ కైండ్ ఆఫ్ పాలిసీని తీసుకురాకుండా హడావుడిగా ఏదో చేయటం.
హ్మ్.
దానివల్ల మీరు ఇనీషియల్‌గా చూస్తే హైడ్రాని అందరూ అప్రిషియేట్ చేశారు. మనం కూడా ఒక వీడియో చేసాం.
స్టార్టింగ్‌లో చేశారు. అవును సార్.
బట్ వాళ్ళ యాక్షన్స్ ఫోర్స్‌ఫుల్లీ చేయటం అనేది ఎవరు అప్రిషియేట్ చేయట్లేదు.
హ్మ్. దాని ఉద్దేశ్యం మంచిదే గానీ, దాన్ని అప్రోచ్ అయిన విధానం అనేది రాంగ్ అనేది బాగా పబ్లిక్‌లోకి వచ్చేసింది సార్.
విధానం అనేది వచ్చేసింది.
బాగా టాక్ వచ్చేసింది.
నెగెటివ్ గవర్నమెంట్ చాలా నెగెటివ్ అయింది.
బాగా ఎక్కువ అయిపోయింది.
ఇక్కడ ఒక విషయం అందరూ అర్థం చేసుకోవాలండి.
హ్మ్.
హైడ్రా కావచ్చు, హెచ్ఎండిఏ కావచ్చు, జీహెచ్ఎంసీ కావచ్చు. హైడ్రా ఇప్పుడు ఏం చెప్తున్నారు, రంగనాథ్ గారు ఉన్నారు. నిజాయితీ గల ఆఫీసరు, స్ట్రిక్ట్ ఆఫీసర్ కాబట్టి హైడ్రా ఓకే. రంగనాథ్ గారు ఎంతకాలం ఉంటారు?
అవును. గవర్నమెంట్ చేంజ్ అయిపోతే ఆటోమేటిక్‌గా
2 ఇయర్స్, 3 ఇయర్స్ తర్వాత ఆయన వెళ్ళిపోతారు. ఇంకొకరు వస్తారు. అప్పుడు ఏం చేస్తారు? దీన్ని దీనికోసం ఉపయోగించే ఇంకొక సంస్థ అవుతది.
డబ్బుల కోసం. అంతే.
సో, ఇక్కడ పాలసీ ఇంపార్టెంట్. రంగనాథ్ గారు ఉన్నారా? ఇంకొకళ్ళు ఉన్నారా? అనేది ఇంపార్టెంట్ కాదు. ఒక ఆఫీసర్‌ని అంత ఎలివేట్ చేయాల్సిన అవసరం ఉందా?
హ్మ్.
సో, మేబీ సిస్టమే తప్పుంది.
సో అయితే ఇప్పుడు ఎల్ఆర్ఎస్ గడువు కూడా మనకి ఈ ఏప్రిల్ 30 వరకు మళ్ళీ పెంచారు సార్.
అవునండి. అవును.
అంటే రెస్పాన్స్ పెరిగే ఛాన్స్ ఉందంటారా బాగా?
యెస్. ఇంకెవరన్నా అప్లై చేసుకోని వాళ్ళుంటే మేబీ అప్లై చేసుకుంటారనేది గవర్నమెంట్ ఉద్దేశం కావచ్చు. మరి ఇంతకాలం వాళ్ళెందుకు అప్లై చేయలేదనేది తెలీదు.
ఏవో టెక్నికల్ ఇష్యూస్, టెక్నికల్ ప్రాబ్లమ్స్ అని చెప్తున్నారు.
చెప్తున్నారు. సో, పెంచారు. కొంతమంది అప్లై చేసుకునే అవకాశం కూడా ఉంది. కొంత ఫైనల్‌గా ఏంటంటే ఇవన్నీ గవర్నమెంట్ రెవెన్యూ కోసం.
అంతే అంతే.
వీళ్ళు రకరకాల హామీలిస్తారు.
హామీలు ఇచ్చారు. అవన్నీ ఫుల్ఫిల్ చేయాలంటే ఇక్కడ చోట ఇట్లాంటి స్కీములు పెట్టి డబ్బులు జనరేట్ చేయాలి.
అవన్నీ ఫుల్‌ఫిల్ చేయాలంటే ఎక్కడో ఒక చోట స్కీములు పెట్టి డబ్బులు మనీ జనరేట్ చేయాలి. లేకపోతే భూములు అమ్మాలి.
అంతే అంతే.
ఇలా అమ్ముకుంటూ పోతే ఏమవుతది చివరికనేది ప్రజలకు తెలియాలి. ఆ ప్రభుత్వాలకు తెలియాలి. ఇలా అంటే
Okay sir, thank you.
ఓకేనండి. Thank you.